హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టాలీవుడ్ కోసం పెద్ద షాక్ ఇచ్చిన వార్తను పరిశీలించబోతున్నాం. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న తాజా నిర్ణయం తెలుగు సినిమా ఇండస్ట్రీపై ఇంత ప్రభావం చూపబోతుందో చూద్దాం. ట్రంప్ ప్రకటించిన ప్రకారం అమెరికాలో విడుదలయ్యే విదేశీ సినిమాలపై వంద శాతం టారిఫ్ విధించనున్నారు. అంటే మన దేశంలో నిర్మించిన సినిమాలను అమెరికాలో రిలీజ్ చేయాలంటే డబుల్ ట్యాక్స్ చెల్లించవలసి వస్తుంది. ఇప్పుడు దీన్ని కేవలం ఒక టారిఫ్ నిర్ణయం మాత్రమేగా చూడరాదు. దీని వలన వచ్చే ఆర్థిక, మార్కెటింగ్ మరియు ఆడియన్స్ బిహేవియర్ ప్రభావాలను కూడా మనం గమనించాలి. అమెరికా మార్కెట్లో తెలుగు సినిమాలకు చాలా పెద్ద ఆదరణ ఉంది. పుష్ప టూ, బాహుబలి టూ, కల్కి, ట్రిపుల్ ఆర్, ఓజీ, మిఠాయి వంటి సినిమాలు ప్రతి సంవత్సరం అమెరికా నుండి కోట్లలో వసూలు తెచ్చుకుంటున్నాయి. సుమారుగా ప్రతి సంవత్సరం పదిహేను వందల కోట్లకు పైగా ఆదాయం వస్తుంది. ఇప్పుడు వంద శాతం టారిఫ్ అమలవుతుందంటే టికెట్ ధరలు రెండు రేట్లు పెరుగుతాయి. ఆడియన్స్ తగ్గితే డిస్ట్రిబ్యూటర్ సినిమాలను కొనడం తగ్గిస్తారు. ఫలితంగా తెలుగు సినిమాలు అమెరికాలో విడుదలవ్వడం కష్టమవుతుంది. ఇప్పటికే చిన్న బడ్జెట్ సినిమాలకు కూడా అమెరికా నుంచి కొన్ని ఆదాయ అవకాశాలు వస్తున్నాయి. మిఠాయి, లిటిల్ హార్ట్స్ వంటి సినిమాలు తక్కువ బడ్జెట్ ఉన్నప్పటికీ ఓవర్సీస్ మార్కెట్ ద్వారా మంచి వసూళ్లు సాధించాయి. ట్రంప్ నిర్ణయం అమలవుతే ఈ అవకాశాలు కూడా కోల్పోవడం ఖాయం. చిన్న నిర్మాతలు సినిమాలు తీయాలనే ఆసక్తి కోల్పోతారు. అంటే Industry-wide investment కూడా తగ్గుతుంది. ఇక్కడ మనము మరొక కీలక అంశాన్ని కూడా గమనించాలి. ట్రంప్ ఉద్దేశం స్పష్టంగా హాలీవుడ్ సినిమాలు అమెరికాలోనే షూట్ అయ్యేలా ప్రోత్సహించడం. విదేశాల్లో షూట్ చేసి లాభాలు పొందడం ఆయనకు నచ్చదు. మన తెలుగు సినిమాలు ఎక్కువగా ఇండియాలోనే షూట్ అవుతాయి. కేవలం కొన్ని పాటలు, సీన్ల కోసం మాత్రమే అమెరికా వెళ్తాయి. అందుకే ఈ టారిఫ్ తెలుగు సినిమాలకే కొద్దిగా మాత్రమే ఉపశమనం ఇస్తుంది. సమగ్రంగా చూస్తే ఈ నిర్ణయం తెలుగు సినిమా ఇండస్ట్రీకి భారీ ఆర్థిక మరియు మార్కెట్ షాకు. ప్రతి సంవత్సరం వేల కోట్లకు పైగా వసూళ్లు వచ్చే అవకాశం తగ్గిపోవడం ఖాయం. Industry wide risk, audience turnout, small budget film మేకర్స్పై ప్రభావం మరియు గ్లోబల్ మార్కెట్పై ప్రభావం. ఇది టాలీవుడ్కి గట్టి సవాలు. మరి ఇప్పుడు ప్రశ్న ఇది, ట్రంప్ టారిఫ్ నిజంగా అమలవుతుందా? ఎప్పుడు అమలు చేస్తారు? మరియు తెలుగు సినిమా ప్రొడ్యూసర్సు, డిస్ట్రిబ్యూటర్సు దీనికోసం ఎలా స్ట్రాటజీ చేస్తారు? వీటికి సమాధానం రాబోతున్న రెండు మూడు నెలల్లో క్లారిటీ వస్తుంది.